మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 20వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు యెహోషాఫాత్తు ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
అంటే ఒక రాజు చేసిన ఉపవాసం, రాజు ప్రజలు కలిసే అన్నమాట. ఈ యెహోషాఫాతు రాజు దావీదు సంతతి వాడనమాట. దావీదుతో కలిసి ఆయన పిల్లలు మొత్తం 20 తరాలు ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలిస్తారండి. అంటే దావీదు ఆయన కొడుకు సొలొమోను యునైటెడ్ ఇజ్రాయెల్ దేశాన్ని, సంయుక్త ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలిస్తారు. తర్వాత సొలొమోను చేసిన పాపాన్ని బట్టి ఆ దేశం 2 ముక్కలుగా అయిపోయి 10 రాష్ట్రాలు సొలొమోన్ సేవకుడైన యెరోబాముకి వెళ్ళిపోతుంది. ఇంకా 2 క్రింద ఉన్నదన్నమాట, దక్షిణ యూదా అంటారు. యూదా తర్వాత షిమ్యోను, 2 భాగాలు మాత్రమే దావీదు సంతతి వాళ్ళు 18 తరాలు పరిపాలిస్తారనమాట. అయితే ఈ 20 తరాల్లో అంటే 20 మంది రాజులలో దావీదు తర్వాత దేవుని ఆజ్ఞలకు లోబడి దైవభీతి కలిగి జీవించిన వాళ్ళు, చివరి వరకు జీవించిన వాళ్ళు చాలా కొద్ది మంది. ఈయన యెహోషాఫాతు రాజు వాళ్ళ నాన్న కొంచెం బిగినింగ్ పర్వాలేదు, తర్వాత పడిపోతాడనమాట. ఈ రాజుల చరిత్ర ప్రారంభంలో బాగానే ఉంటారు సొలొమోను రాజు కూడా, తర్వాత ఐశ్వర్యం వస్తూ ఉంటుంది, అధికారము, కీర్తి, ఇంకా అప్పుడు దేవునికి దూరమై మెల్లమెల్లగా దేవుని ఆజ్ఞలు పాటించకుండా వాళ్ళ సొంత చిత్తం చేయడం ప్రారంభిస్తారు. కానీ చివరి వరకు కూడా మరి దేవునికి భయపడతాడనమాట యెహోషాఫాతు. ఆ తర్వాత కొన్ని తరాల తర్వాత మళ్ళా హిజ్కియా రాజు, ఆ తర్వాత జోసయ్య హోషియా రాజు అనమాట. ఇప్పుడు దావీదు దేవునితో కనెక్ట్ అయి ఉన్నాడు, ఆయన కొండ మీద ఉన్నట్లుగా జయం అనమాట. తర్వాత మళ్ళీ సొలొమోను పడిపోతుంటాడు, తర్వాత మళ్ళీ కొంతమంది రాజులు ఇలా ఉంటారనమాట. అయితే యెహోషాఫాతు దైవభీతి కలిగి జీవించాడండి. రెండవ దినచర్యల్లో 20వ అధ్యాయం మనం చూద్దాం, మీరు అది తప్పకుండా చదవాలి. అయితే దానికి ముందు 17వ అధ్యాయం నుంచి చదవాలండి రెండవ దినచర్యలు, ఎందుకంటే ఆయన పరిపాలన అక్కడి నుంచి ప్రారంభమవుతుందన్నమాట.
క్రీస్తు పూర్వము 870 నుంచి 848 వరకు. క్రీస్తు పూర్వం అంటే తగ్గిపోతూ ఉంటుంది కదండి. 22 సంవత్సరాలు పరిపాలిస్తాడనమాట. అయితే వాళ్ళ నాన్నగారు ఆసా కూడా బిగినింగ్లో బాగానే దేవునికి లోబడి, దేవుని ఆజ్ఞలకి లోబడి జీవిస్తారు. అందువల్ల ఈయన గురించి ఏమని రాయబడిందంటే, యెహోషాపాతు తన తండ్రి అయిన ఆసాలాగా మరి ముందు తన తండ్రి ప్రారంభంలో ఎలా ఉన్నాడో అలా ఆయన దేవుని ఆజ్ఞల్ని పాటించాడు. మరి వేరే ఆరాధనలు చేయలేదు, బాలు దేవతలకి ఆరాధనలు చేయలేదు, దేవుని ఆజ్ఞలు పాటించాడు. కనుక దేవుడు ఆయనని ఆశీర్వదించారు అని ఉంటుందండి. 17:3-4 నుంచి మీరు చదవాలి. దేవుడు చాలా ఎంత ఆశీర్వదించారంటే యూదా దేశంలో ఉన్న వాళ్ళు ఆయనకి కానుకలు తీసుకొని వస్తున్నారనమాట. విస్తారమైన ధనం వచ్చేస్తుంది ఆయనకి. కానీ ఆయన ఏం చేశాడు అంటే, అసలు ఏ రాజు చేయలేదండి ఇది, నాకు చాలా ఇష్టమైందనమాట. ఈ యూదా దేశం అంతటా ఒక్కొక్క నగరం అన్నమాట. యూదా దేశంలో చాలా నగరాలు ఉంటాయండి. ప్రతి చోట హెబ్రోన్ ఉంటుంది, లేకపోతే యెరూషలేం ఉంది, బెత్లెహేం ఉంది, చాలా పట్టణాలు అన్నమాట. ప్రతి పట్టణానికి యాజకులని, లేవీయులని, పెద్దల్ని పంపించి బైబిల్ స్టడీ అన్నమాట. నగరంలో ఉన్న వాళ్ళందరికీ ధర్మశాస్త్రాన్ని బోధించేలాగా, అంటే బైబిల్ క్లాసెస్ అన్నమాట. ఏ రాజు కూడా చేయలేదండి. దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉంటారనమాట. అబ్బా, నేను అనుకున్నాను అలా మనల్ని పరిపాలించే వాళ్ళు బైబిల్ స్టడీ ప్రతి సిటీలో పెడితే ఎంత బాగుంటుంది అని. మనం ప్రార్థన చేద్దాం, దేవుడు మార్గం తెరుస్తారనమాట. ప్రతి పట్టణంలోనికి ఆయన లేవీయులని, యాజకులని, పెద్దల్ని అనమాట. పరిశుద్ధాత్మ కలిగి ఉన్నవాళ్ళు. యాజకులు అంటే వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు, లేవీలకు కూడా తెలుస్తుంది, ఆ తర్వాత పెద్దలకి కూడా అన్నమాట. ఈ ధర్మశాస్త్ర జ్ఞానాన్ని కలిగి ఉండి పరిశుద్ధాత్మని కలిగి ఉన్నటువంటి దైవభీతి కలిగిన యాజకులని ప్రతి పట్టణానికి పంపించాడంటే ఎంత ప్లాన్ చేసుకోవాలండి, ఎన్ని పట్టణాలు ఉన్నాయి, మరి వీళ్ళ లిస్ట్ తయారు చేసుకొని ఎవరెవరిని పంపించాలి ఒక్కొక్క పట్టణానికి, పంపించే ముందు ఏం బోధించాలి, ధర్మశాస్త్రాన్ని బోధించాలి కదా, మరి ప్రవక్తల గ్రంథాలు కూడా అన్నమాట. అవన్నీ బోధించడానికి పంపిస్తాడు. ఆ పంపించి వాళ్ళతో ఏం చెప్తాడంటే, అందరూ ధర్మశాస్త్రం ప్రకారం జీవించాలి.
ఎంత బాగుంటుంది కదండి. అందువల్ల దేవునికి ఎంత సంతోషం అంటే, అప్పుడు ఆయన ఆ యూదా దేశం చుట్టుప్రక్కల చాలా దేశాలు, ఫిలిస్తీన్లు ఉంటారు, మోవాబీలు ఉంటారు, ఎదోమీలు ఉంటారు, అమ్మోనీలు, చాలామంది శత్రువులు అన్నమాట. వాళ్ళందరూ ఈ రాజును చూస్తే భయపడేలాగా దేవుడు చేశారంట, వాళ్ళని భయపెట్టారంట. ఇలా చేశాడు కనుక దేవుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ రాజులని భయపెట్టుటచే వాళ్ళు యెహోషాఫాతుకి మరి భయపడేలాగా గౌరవించేలాగా చేశాడంట. అసలు అంటే దేవుని చిత్తం చేయాలి అంటే దేవునితో కనెక్ట్ అయినప్పుడు ఉపవాస ప్రార్థన చేస్తూ, ఉపవాస ప్రార్థనలో మనము దేవుని యొక్క ఆలోచనలని స్వీకరించి గర్భం ధరిస్తామండి. ఉపవాసం చేసే టైంలో దేవుడు మనకి ఆయన ఆలోచనలు పెడతారనమాట. యెహోషాఫాతుకి ఉపవాసం చేసే అలవాటు చిన్ననాటి నుండే ఉండొచ్చు అనమాట. అందువల్ల ఇదిగో ఈ ప్రజలకి ప్రతి నగరంలో బైబిల్ స్టడీ, బైబిల్ కాలేజెస్ పెట్టి బైబిల్ బోధిస్తే బాగుంటుంది. అంటే ధర్మశాస్త్రం వాళ్ళకి ఆ దేవుని ఆలోచనలు ఆయన గర్భం ధరించాడు ఇక్కడ తీసుకొని, ఆ తర్వాత కన్నాడు అంటే ఆ దాన్ని యాక్షన్లో పెట్టాడనమాట. ప్లాన్ చేసి ఇలా ఇలా జరిపించాడు. అబ్బా, దీని కొరకు మీరు ప్రార్థించండి, ప్రతి నగరంలో బైబిల్ కాలేజ్ వచ్చునుగాక. నేనైతే ప్రార్థన చేస్తున్నాను, ప్రతి డయాసిస్లో ఒక బైబిల్ కాలేజ్ వచ్చునుగాక, దేవుడు మన పెద్దలతో మాట్లాడుదురుగాక అని చెప్పి. ఆ తర్వాత ఆయన చేసిన ఇంకొక మంచి పని ఏంటంటే 17వ అధ్యాయంలో మీరు చూస్తే ఆయనకి బలమైన సైన్యం ఉంటుందంట. యుద్ధానికి, ఎప్పుడు యుద్ధానికి వెళ్ళాలన్నా కూడా రాజులకి వాళ్ళ యొక్క గర్వానికి కానీ కారణం ఏంటి అంటే ఒకవైపు విస్తారమైన సంపద, ఇంకొక వైపు బలమైన సైన్యం అన్నమాట. అప్పుడు ఏ రాజులు కూడా వీళ్ళ మీదకి రావడానికి సాహసింపరు. ఇంకా 19వ అధ్యాయంలో మీరు చూస్తే ఆయన న్యాయాధిపతులని నియమిస్తాడండి. దావీదును గురించి మీరు 2 సమూయేలు 8:15 చదివితే దావీదు ప్రజలకి చక్కని తీర్పు తీర్చి న్యాయాన్ని కాపాడాడు. ప్రజల మీద ఫోకస్ పెట్టుకొని ప్రజల్ని జాగ్రత్తగా న్యాయాన్ని స్థాపించి వాళ్ళకి చక్కని తీర్పులు తీరుస్తూ వాళ్ళని ఎలా బాగు చేయాలి. 144వ కీర్తన చదివితే దావీదు అంటాడు, ప్రభా మా గొర్రెలు చాలా పిల్లలు పెట్టునుగాక, మా పశువులకి గర్భస్రావం రాకుండునుగాక. మరి పంటను గురించి 65వ కీర్తనలో నీవు సంవత్సరాన్ని పంట అనే కిరీటంతో అభిషేకించావు, అలంకరించావు, పొలాలన్నీ పచ్చగా పండి ఉన్నాయి. అంటే అంత ఆయన ప్రజల గురించి, వాళ్ళకి మంచి పంట, పశువుల గురించి ప్రజల మీద ఫోకస్ ఉందన్నమాట.
కానీ సొలొమోనుకు అలా లేదు. తన మీదనే తను తన శరీర వాంఛల కొరకు జీవించాడు. అందువల్ల పిల్లలకి శాపం తీసుకొని వచ్చాడు. సిరాకు 47లో ఆయన గురించి ఉంటుంది, 17 నుంచి. అయితే ఈ రాజు ఫోకస్ ఏంటంటే ప్రతి నగరంలో కూడా ఇప్పుడు బైబిల్ స్టడీ ఒకవైపు, ఇంకొక వైపు న్యాయస్థానాలు, కోర్టులు అంటారు చూడండి, వాళ్ళు కూడా ఎవరంటే వాళ్ళు కాదు, ఈ ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళు, దాని ప్రకారమే తీర్పు అన్నమాట. ఏదో మరి నష్టపరిహారం ఎంత, లేకపోతే అన్ని రూల్స్ ఉన్నాయండి ధర్మశాస్త్రంలో, దాని ప్రకారం ఇదిగో మీరు ఎవరినైనా హత్య చేయకూడదు, మీరు చెప్పండి వాళ్ళకి, 10 ఆజ్ఞలు బోధించండి, హత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, తల్లిదండ్రుల్ని గౌరవించాలి. అప్పుడు ఆ ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ దాని ప్రకారం ధర్మంగా మీరు తీర్పులు తీర్చండి అని మరి కోర్టులు, న్యాయస్థానాల్ని స్థాపిస్తాడండి. అందువల్ల ఆయన పరిపాలనలో అందరికీ న్యాయం జరుగుతుంది. మీరు లంచాలు తీసుకోవడం కానీ, మరి పక్షపాతం కలిగి ఉండడం కానీ అలా మీరు చేయకూడదు. వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అని ఆ తర్వాత ఆ పక్షపాతం చూపించడము, లేకపోతే లంచాలు తీసుకోవడము అవి ఎప్పుడు మీరు చేయొద్దు అని చెప్పి చక్కని న్యాయం అన్నమాట. అందువల్ల ఆయన దేవుని యొక్క హస్తం ఆయన మీద ఉంటుందండి. చాలా హాయిగా శాంతితో ప్రజలు కూడా చాలా బాగుంటారనమాట. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు 20 అధ్యాయానికి మీరు వచ్చేయాలన్నమాట. అంత బాగుంది, దేవుని కృప, దేవుని హస్తం బాగుంది. ఆయన కూడా దేవునితో కనెక్ట్ చేసుకొని దేవుడు చెప్పినట్లుగా పరిపాలిస్తున్నాడు. ఒకవైపు ధర్మశాస్త్రాన్ని ప్రజలకి బోధించడం, బైబిల్ స్టడీ, ఇంకొక వైపు అందరికీ న్యాయం జరగడం అన్నమాట. అలా చక్కగా ఉంది. మరి శత్రువుల ఎవరు కూడా ఇప్పటి వరకు రావట్లేదు. అయితే ఇంకా ఇప్పుడు చూడండి ఏమవుతుందంటే 20 అధ్యాయంలో ఈ యూదా దేశానికి ప్రక్కన ఉంటాయండి 3 దేశాలు అన్నమాట. ఏదోమీలు, మోవాబీలు, అమోనీలు అన్నమాట. మోవాబీలు, అమోనీలు లోతు సంతతి అండి. ఎదోమీలేమో ఏశావు సంతతి, యాకోబు వాళ్ళ అన్నయ్య పేరు ఏశావు చూడండి. వీళ్ళు ముగ్గురు రాజులు ఏకమయ్యి మనము ఒకరొక్కరంగా వెళ్తే గెలవలేం యూదాన్ని, కానీ ముగ్గురం కలిసి వెళ్దాం, మన సైన్యాన్ని ఒక్కొక్కరు మీరు ఊహించుకోండి, 1 లక్ష లక్ష అట్లా సైన్యం అనుకోనండి, లేదా 5-5 లక్షలు అనుకోండి, అందరూ కలిసి వస్తారనమాట. అప్పుడు దూతలే యెహోషాపాతుకి చెప్తారు, అయ్యా ఇదిగో ఎదోమీలు, మోవాబీలు, అమ్మోనీలు ముగ్గురు రాజులు సైన్యంతో దాడి చేసి మన మీదకి యుద్ధానికి వస్తున్నారు.
వినగానే ఆయనకి ముందు భయం వేస్తుందండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర మహాసైన్యం ఉంటుంది అనమాట. అప్పుడు వెంటనే ఏం చేస్తాడు చూడండి, ఆయన దేవాలయంలోనికి వెళ్ళి ప్రభువుని సలహా అడుగుతాడు. ప్రభువా, ఏం చేయాలో నాకు తోచట్లేదు, నాకు సాయం చేయండి. అంతేకాకుండా రాజుగా ఏం చేస్తాడంటే, యూదా దేశంలో ప్రతి పట్టణంలో ఉన్న వాళ్ళు మీరు కుటుంబాలుగా రావాలి, అందరం కలిసి ఉపవాసం చేయాలి. రాజు ఆజ్ఞాపిస్తే అందరూ వచ్చేస్తారండి. అప్పుడు రాజు కూడా ఉపవాస ప్రార్థన అన్నమాట. రాజు ఉపవాసం చేస్తే ప్రజలు కూడా చేస్తారు కదండి. అప్పుడు రాజు ప్రార్థన చేస్తాడనమాట. ప్రభువా, మా పితరుల దేవా, నీవే ఈ సర్వ ప్రపంచాన్ని విశ్వాన్ని పాలించే దేవుడవు, అందరినీ నువ్వు పరిపాలిస్తావు, మేం కాదయ్యా, మేము నీ తరఫున భూమిని పరిపాలించేవాళ్ళం. నీవు మరి నీ స్నేహితుడైన అబ్రహాంని పిలిచి ఇక్కడ ఉన్నటువంటి అన్యజాతులను వెళ్ళగొట్టి మరి అబ్రహాంకి దేశాన్ని ఇచ్చావు. మరి మేము మిమ్మల్ని ఆరాధించాలని దేవాలయాన్ని కూడా కట్టించావు నువ్వు. ఇప్పుడు మాకు కష్టం వచ్చేసింది, వాళ్ళు మూడు దేశాల రాజులు ఏకమై మహాసైన్యంతో మా మీదకి వచ్చారు. మేమేం చేయాలో కూడా నాకు తోచట్లేదయ్యా, మా దగ్గర సైన్యం కూడా లేదు, అసలు ఏం చేయాలో తోచట్లేదు, మాకు శక్తి లేదు, నువ్వు మాకు సహాయం చెయ్యి అని చెప్పి ప్రార్థన చేస్తాడనమాట. అలా ఆయన ప్రార్థన చేస్తుంటే ప్రజలందరూ కూడా దేవాలయంలో నిలబడి ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ యెహసీయేలు అనే ఒక లేవీయుణ్ణి ఆవేశిస్తుందండి. ఆయన ఆసాపు తెగకు చెందినవాడు అనమాట. అంటే దేవాలయంలో స్తుతి పాటలు పాడేవాళ్ళు. అప్పుడు ఆ పరిశుద్ధాత్మ ఆ వ్యక్తి ద్వారా మాట్లాడతారనమాట. రాజా, మరి యూదీయులారా, మీరు భయపడొద్దు, మీరు భయపడొద్దు, నిరుత్సాహం చెందొద్దు, యుద్ధం మీది కాదు, ఇది యావేది, యావే మీ పక్షంన యుద్ధం చేస్తాడు, మీకు జయాన్ని ఇస్తారు. మీరు ఒక పని చేయాలి, మీరు యుద్ధానికి వెళ్ళండి, చాలు, నేను యుద్ధం చేసి నేను మీకు జయం ఇస్తాను అని చెప్పగానే వెంటనే యెహోషాపాతు శిరస్సు నేల మీద మోపి దేవునికి వందనాలు చెప్తాడు. వెంటనే ప్రజలు కూడా వాళ్ళ తలలు నేల మీదకి మోపి దేవునికి వందనాలు చెప్తారు. అంటే అంత వినయం అన్నమాట. అప్పుడు అందరూ కలిసి దేవాలయంలో దేవుని స్తుతిస్తూ పాటలు పాడతారండి. ఇది స్తుతి పాటల యుద్ధం అన్నమాట. ఇంకా స్తుతి పాటలు పాడుతూ దేవునికి వందనాలు చెప్తూ దేవుని స్తుతిస్తూ మరుసటి రోజున వాళ్ళు యుద్ధ భూమికి వెళ్ళమని చెప్పారు. ఎక్కడైతే వాళ్ళు సైన్యం ఉన్నారో అక్కడికి అన్నమాట. వెళ్ళేటప్పుడు ఈయన కూడా వస్తాడనమాట. యెహోషాపాతు రాజు ముందు వస్తాడు. ఆ తర్వాత అక్కడ యాజకులు పరిశుద్ధ వస్త్రాన్ని ధరించి వాళ్ళు స్తుతి పాటలు పాడతారనమాట. అప్పుడు అందరు ప్రజలకి చెప్తాడు, మనం భయపడొద్దు, దేవుడు మనతో ఉన్నారు, మనకి బాసటై ఉన్నారు, ఆయన మనల్ని చేయి విడవడు, కనుక మనం వెళ్దాం ప్రభు చెప్పినట్లుగానే అని. ఇంకా ఏ పాట పాడతారంటే 136వ కీర్తన అండి. ఈరోజు మనం కూడా ఆ పాట పాడాలన్నమాట.
ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. మీరు చెప్పుకోవాలి, మీ పేరు చెప్పుకొని, ఏదో జసింతనైన నాకు ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ప్రభు మంచివాడు, ఆయన కృప నా భర్త మీద, నా పిల్లల మీద ఉంటుంది. ప్రభు మంచివాడు, ఆయన కృప మా ఊర్లో అందరి మీద ఉంటుంది. ప్రభు మంచివాడు, ఆయన కృప దివ్యవాణి ఫాదర్ల మీద, సిస్టర్ మీద, ఇన్మేట్స్ అందరి మీద, వినే మీ మీద దేవుని కృప నిరంతరం ఉంటుంది. మీరు తల మీద చేయి పెట్టుకొని అలా చెప్పండి, ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. Give thanks to the Lord, for God is good, his love endures for ever. నేను ఎక్కువ చెప్పుకుంటానండి, God is good, his love endures for ever. మంచి దేవుడు, ఆయన మంచి చేసే మంచి దేవుడు. 136వ కీర్తన మీరు చదివితే చాలా బాగుంటుంది అనమాట. మీరు చదవండి. ఎట్లా చదవాలంటే, మేము కూడా నిన్న చదివాం, మొన్న చదివాం. మా ప్రేయర్ గ్రూప్ 3 గంటలకి మేము ప్రేయర్ చేసుకుంటామండి కాన్ఫరెన్స్ కాల్లో. అప్పుడు ఎట్లా చదివామంటే, ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది, ఆయన జలములపై భూమిని నిర్మించెను అని ఒకరు చదివితే మిగిలినందరూ ఆయన కృప నిరంతరం ఉంటుంది, ఆయన ఐగుప్తీల తొలిచూలు పిల్లలను సంహరించెను. అప్పుడు అందరము ఆయన కృప నిరంతరం ఉంటుంది. అతడు ఫరోని అతని సైన్యాన్ని నడి సముద్రంలో ముంచెను, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఫరో అంటే సైతాను, సైన్యం అంటే సైతాను సైన్యం, త్రాగుడు, వ్యభిచారము, రకరకాల తిండిపోతూ ఈ పిశాచులు అన్నమాట. మనం అలా తీసుకోవాలి. ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన మన శత్రువులందరినీ కూడా నడి సముద్రంలో ముంచేశాడు. ప్రభు మంచివాడు, ఇజ్రాయేల్ ప్రజల పాదాలకి తడి అంటకుండా ఎర్ర సముద్రాన్ని దాటించాడు. మనల్ని కూడా ఈ లోకం అనే సాగరంలో పాదాలకి తడి అంటకుండా మనల్ని నడిపిస్తారనమాట. ప్రతి ప్రాణికి ఆయన భోజనం నొసగును, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఈ మాట నాకు చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను. ఇది 35వ వచనం అండి. ప్రభు ఎంత మంచివాడంటే ఆయన ప్రతి ప్రాణికి భోజనాన్ని ఇస్తాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. అప్పుడు ప్రాణులన్నిటికీ, మనకే కాదు మరి పక్షులకి, జంతువులన్నిటికీ కూడా భోజనం ఇస్తాడు. ఆయన కృప నిరంతరం ఉంటుంది, అంటే ఎప్పటికీ అన్నమాట. ఆ దేవునికి మనం వందనాలు చెప్పాలండి. ఇలా వాళ్ళు ఈ స్తుతి పాటలాగా పాడతారు యాక్చువల్గా ఈ కీర్తనని. అలా పాడుతూ యుద్ధ భూమికి వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. వెళ్తూ ఉంటే 20 అధ్యాయంలో 22వ వచనంలో ఏముంటుందంటే, వారట్లు స్తుతిగీతములు పాడుచుండగా యావే దేవుడు శత్రువులలో కలవరాన్ని పుట్టించి వాళ్ళు ముగ్గురుగా వెళ్ళారు కదా, అప్పుడు వాళ్ళు రెండు ముక్కలుగా డివిజన్ తీసుకొచ్చారనమాట. తీసుకొని వచ్చి ఎదోమీలు ఒకవైపు, అమ్మోనీలు మోవాబీలు వాళ్ళు ఒకవైపు ఉంటారు, లోతు పిల్లలు ఒకవైపు అన్నమాట. అప్పుడు వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళ మీద పడి వీళ్ళని సంహరిస్తారనమాట. తర్వాత వీళ్ళు ఇంకా స్తుతి పాటలు పాడుతూనే ఉంటారు. పాడుతున్నప్పుడు దేవుడు వీళ్ళిద్దరిలో కూడా డివిజన్ తీసుకొచ్చి వీళ్ళు ఒకరినొకరు చంపుకొని వాళ్ళు యుద్ధభూమికి వెళ్ళే లోపల అందరూ చచ్చిపడి ఉంటారనమాట. ఎందుకంటే ఉపవాస ప్రార్థన, స్తుతి ప్రార్థన ఏం చేస్తుందంటే దేవుడు మన పక్షాన యుద్ధం చేసేలాగా చేస్తుంది. మీరు ఉపవాసం చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉండండి, అప్పుడు దేవుడు శత్రువులలో కలవరాన్ని పుట్టించి వాళ్ళు ఒకరినొకరు చంపుకొని చచ్చేలాగా చేస్తారు. తిండిపోతు దయ్యము, త్రాగుడు దయ్యము, ఒకరినొకరు చంపుకునేలాగా అన్నమాట. అలా స్మోకింగ్, అబద్ధాలు ఉంటాయి కదా, ఒకరినొకరు చంపుకొని సైతాన్ రాజ్యం అంత కలహాలకి గురై కూలిపోతుంది. యేసు ప్రభు చెప్పారు మార్కు 3:26 అన్నమాట. సో మనం స్తుతిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. స్తుతి స్తుతి మహిమ అని మీకు ఏమేం పాటలు వచ్చో దేవుని స్తుతించండి. లేకపోతే ఏదో 1000 స్తుతుల బుక్లో నుంచి మీరు స్తుతులు చెప్పండి. ఒక సోదరి నాకు, సిస్టర్ పద్మ అనమాట, మచిలీపట్నం నుంచి ఫోన్ చేశారు. 2-3 రోజులు అయిపోయిండొచ్చండి. ఆ అమ్మాయి ఈ పుస్తకాలు నాకు 600 కావాలి, మా ప్యారిష్ ప్రీస్ట్ లాము జయరాజ్ ఫాదర్ గారికి ఆపరేషన్ అవుతుంటే నేను బయట కూర్చొని ఈ స్తుతులు చెప్పాను, ఫాదర్కి ఆపరేషన్ మంచిగా అయిపోయిందమ్మా దేవుని కృప వల్ల. అలాగే ఇంకొకరికి చాలామందికి ఇలా ఆపరేషన్ అయినప్పుడు కానీ కష్టం వచ్చినప్పుడు నేను ఆపరేషన్ అయ్యేటప్పుడు బయట కూర్చొని స్తుతులు చెప్తూ ఉన్నాను. అబ్బా తండ్రి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అద్భుతాలు చేసే దేవుడు, నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు, అలా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఆపరేషన్ సక్సెస్ అయిపోయి వాళ్ళు చక్కగా జీవిస్తూ ఉన్నారు. అప్పుడు అనిపించింది మా ప్యారిష్లో అందరికీ కుటుంబానికి ఒకటి ఇస్తే బాగుండని 600 బుక్స్ కావాలమ్మా, ఎంత అంటే నేను అన్నాను ఒక్కొక్కటి 10 రూపాయలేనమ్మా అని. ఆమె మరి డబ్బు పంపించారు, నేను బుక్స్ పంపించాను అనమాట. ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా స్తుతులు చెప్పండి, కీర్తనలు పాటలాగా పాడండి. మీ నోరు ఎప్పుడు కూడా ఒక నదిలాగా స్తుతి పాటలు వస్తూ ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళు అక్కడ వాళ్ళు వెళ్ళేసరికి శత్రువులు చనిపోయి ఉన్నారు కదా, ఆ కొలసం అంతా కూడా వాళ్ళు దోచుకొని 3 రోజులు దోచుకున్నా ఇంకా ఉంటుందన్నమాట. తర్వాత బెరాకా అనే లోయలోనికి వెళ్ళి అక్కడ దేవుని స్తుతిస్తారనమాట. బెరాకా అంటే స్తుతి, అక్కడ కూడా స్తుతి. ఇది స్తుతి యుద్ధం అన్నమాట. మనం స్తుతించినప్పుడు దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తారు. ఆ తర్వాత మళ్ళా దేవాలయానికి వచ్చి అక్కడ కూడా స్తుతి పాటలు పాడి దేవునికి వందనాలు చెప్తారు. ఇలా అండి యెహోషాఫాతు, ఆ తర్వాత అతని ప్రజలు ఉపవాసము, స్తుతి అన్నమాట.
అప్పుడు దేవుడు యుద్ధం చేస్తారనమాట. మనం కూడా అలాగే దేవుణ్ణి స్తుతిద్దాం. కీర్తన 149లో 9వ వచనం ఏంటంటే, దైవ ప్రజల విజయం మీదయే మీరు దేవుణ్ణి స్తుతించండి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. ఉపవాస ప్రార్థనలో స్తుతించడం ద్వారా మీరు యుద్ధం చేసి శత్రువులని సంహరించి జయాన్నిచ్చారు. అలాగే మేం కూడా ప్రభా ఉపవాస ప్రార్థనలో మిమ్మల్ని స్తుతించేటట్లుగా మాకు కృపని దయచేయండి. స్తుతి ద్వారానే ప్రభా సైతాన్ని మేము జయించగలం. స్తుతి ద్వారానే మాకు జయమని గ్రహించి ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించడానికి మాకు పరిశుద్ధాత్మనివ్వండి. దావీదులాగా, యెహోషాపాతులాగా యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ ఇల్లు దైవస్తుతి మందిరం అని పిలువబడునుగాక. నీతిమంతుల గుడారముల నుండి స్తుతిగానములు వినిపించునుగాక. ఆ వాగ్దానాలు మీకు దేవుడు నెరవేర్చుదురుగాక. God bless you. Have a blessed day.